అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పొగడ్త గురించి ఒకసారి తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ పొగడ్త అంటే ఏంటంటే, మనం ఏదైనా పని చేసినప్పుడు మన చుట్టుపక్కల ఉండే వ్యక్తులు కానీ, ఈ సమాజం కానీ ఏమంటారంటే, సూపరు, డూపరు, నువ్వు చాలా ఎక్సలెంట్గా చేసావు అంటే మన చుట్టుపక్కల ఉండే వ్యక్తులు ఈ విధంగా చెప్తారు, పొగుడుతారు మనం మనం ఏమైనా చేసినప్పుడు. నీ అంత డోలు లేడా అది ఇది ఇంత అయిపోయింది సినిమా అక్కడితో మనం. కానీ గురువులు జ్ఞానులు ఏం చేస్తారంటే, మనం ఎంత అద్భుతమైన పని చేసినా సరే వాళ్ళు పొగడరు. వాళ్ళకి తెలుసు పొగిడితే ఏమవుతుందని. కాబట్టి సరైన జ్ఞానం ఉన్న వ్యక్తులు, గురువులు ఏమంటారంటే, మనం ఎంత అద్భుతమైన పని చేసినా సరే ఓకే, ఇంకా అద్భుతంగా చేయాలి, సరిపోలేదు అంటారు. మనం ఎంత అద్భుతంగా చేసినా సరే సరిపోలేదు, ఇంకా అద్భుతంగా చేయాలి అని చెప్తారు. మనల్ని పొగడరు. ఎందుకంటే పొగిడితే మన లోపల అహంకారం అనేది బయలుదేరుతుంది అనేది వాళ్ళకి తెలుసు. అందుకని ఏం చేస్తారంటే, గురువులు కానీ సరైన జ్ఞానులు కానీ సరిపోలేదు, నువ్వు చేసిన పని ఇంకా అద్భుతంగా చెయ్యాలి అని చెప్పి మనలో ఉన్న శక్తి సామర్థ్యాలను అలా బయటకు లాగుతారు. మామూలు వ్యక్తులకి గురువులకి జ్ఞానులకి ఉన్న తేడా అది. మామూలు వ్యక్తులైతే మన చుట్టుపక్కల ఉండే వ్యక్తులను సూపరు డూపరు నీ అంత లేడు ఈ విధంగా చెప్తారు. అంటే అక్కడతో మన శక్తి సామర్థ్యం లేకపోతే ఎప్పుడైతే మనల్ని పొగిడాడో మన శక్తి సామర్థ్యం బయటకు తీయమంట మనం. కానీ గురువులు జ్ఞానులు అలా పొగడరు, వాళ్ళు లాగుతూ ఉంటారు నీ శక్తి సామర్థ్యాలు. అందుకనే జ్ఞానులు గురువులు అంత సులువుగా అర్థం కారు మనకి. వాళ్ళు ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారు అనేది మన క్లారిటీ ఉండదు, మన మైండ్కి అర్థం కాదు. ఎందుకంటే మనకు ఆ స్థితి అనేది ఇంకా మనకు రాలేదు కాబట్టి. వాళ్ళకి తెలుసు పొగిడితే ఏమవుతుందని. అందుకని ఏంటంటే వాళ్ళు పొగడరు, ఎప్పుడు అభినందిస్తారు అంతే. ఇంకా చెయ్యాలి, అద్భుతంగా చెయ్యాలని ఆ గురువులు మనలో ఉన్న శక్తి సామర్థ్యం బయటకు తెస్తారు. అందుకనే గురువులు జ్ఞానులు మనకు అంత సులువుగా అర్థం కారు. ఓకేనా? Thank you.